నిద్ర వచ్చేస్తుందా?
రైతుల వేలం వర్రీ రుణ వసూళ్లపై సహకార బ్యాంకుల తీరుతో అన్నదాతల ఆందోళన.
ఆ, నీళ్ళు.
రుణాలు తిరిగి చెల్లించని రైతులకు నోటీసులు ఇస్తున్న డీసీసీబీలు.
పెద్దమ్మ పెద్దమ్మ.
అయినా అప్పు తీర్చకపోతే తనఖా పెట్టిన భూములు వేలం. వేలంపై గ్రామాల్లో చాటింపు వేయిస్తున్న వైనం. పరువు పోతుందంటూ రైతన్నల ఆవేదన. తర్వాత చెల్లిస్తామని వేడుకుంటున్న కనికరం చూపని బ్యాంకులు. ఆర్బీఐ నిబంధనల ప్రకారమే అంటున్న టెస్కాబ్. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే రైతులను ముంచేస్తున్న బ్యాంకులు. ఎందుకంటే పాడి గేదెల పెంపు పథకం కోసము, వ్యవసాయ యంత్రాల కొనుగోలు, ఇతరత్ర అవసరాల కోసము తీసుకున్న దీర్ఘకాలిక రుణాలను సహకార బ్యాంకులు రైతులు ముక్కుపిండి మరీ వసూలు అయితే చేస్తున్నాయి. కొన్ని చోట్ల వారు తాకట్టు పెట్టిన భూముల్ని వేలం వేసి మరీ కూడా బకాయిలను అయితే రాబట్టుకుంటూ ఉన్నాయి. దీర్ఘకాలిక వ్యవసాయ రుణాలు, పంట రుణాలు తిరిగి చెల్లించాలంటూ నోటీసులు జారీ చేస్తున్న వివిధ జిల్లాల కేంద్ర సహకార బ్యాంకులు నిస్సహాయ స్థితిలో రుణాలు చెల్లించని వారి భూములు, ఇతర ఆస్తులు వేలం అయితే వేస్తూ ఉన్నాయి.
అయిపోయింది ఇంకా తినే. కారం వేసేసి పడుకోబెట్టారు.
దీంతో రాష్ట్ర వ్యాప్తంగా సహకార బ్యాంకులో రుణాలు తీసుకున్న రైతాంగం ఆందోళన వ్యక్తమవుతుంది.
మంచిగా చేస్తారా?
ఫలానా రోజు ఫలానా రైతు భూమిని వేలం వేస్తున్నామంటూ గ్రామాల్లో చాటింపు వేస్తుండటంతో పరువు పోతుందని బాధితులందరూ కూడా ఆవేదన అయితే చెందుతున్నారు. సో ఈ విధంగా అయితే జరుగుతుందన్నమాట తెలంగాణలో మనకి. సో రైతులకు సంబంధించి తీరని అన్యాయం అయితే జరుగుతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.